Hello friends, power of equity Telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను స్పెషల్గా వీడియో రికార్డ్ చేయబోతున్నాను. ఎందుకంటే Power of equity telugu ఛానల్ని జాయిన్ చేసుకున్నందుకు వాళ్ళ కోసమే నేను ఈ వీడియో ఇప్పుడు ప్రస్తుతానికి రికార్డ్ చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, మీరు Power of equity telugu ఛానల్ని జాయిన్ చేసుకున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు ఫ్రెండ్స్. అయితే Power of equity telugu ఛానల్ని జాయిన్ చేసుకునే వాళ్ళు Ram agriculture, Krishna Mohan Chintapalli, Ravichandra, Subbarao, Joseph, M S R Y T Telugu, K V R Mirchi. Friends, మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు ఫ్రెండ్స్. అయితే మీకు ఏ stock గురించి ప్రాబ్లం ఉన్నా కూడా, అంటే మీకు సందేహం ఉంటే ఆ stock పేరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మీకోసం నేను ఆ stock గురించి వీడియో రికార్డ్ చేసి పెట్టేస్తాను ఫ్రెండ్స్. అయితే ఇప్పటి వరకు మీరు ఏ stock గురించి అయితే చెప్పిండ్రో ఆ stock గురించి నేను ఇప్పుడు అనాలిసిస్ చేసి వీడియో రికార్డ్ చేయబోతున్నాను మీకోసం. అయితే ఫ్రెండ్స్, మీకు కూడా ఏదైనా stock గురించి ప్రాబ్లం ఉంటే, అంటే డిఫికల్ట్గా అనిపిస్తే మీరు కూడా Power of equity telugu ఛానల్ని జాయిన్ చేసుకోండి. దాంతోపాటు ఆ stock గురించి, అంటే ఏ stock గురించి మీకు తెలుసుకోవాలనో ఆ stock పేరు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మీకోసం కూడా నేను ఆ stock గురించి అనాలిసిస్ చేసి పెట్టేస్తాను. ఛానల్ని జాయిన్ చేసుకున్నాకుంటే కూడా మీకోసం కూడా నేను వీడియో రికార్డ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి వీక్ ఏ విధంగా అయితే నేను ఒక stock గురించి అనాలిసిస్ చేస్తున్నానో ఆ ఈ వీడియో కంటిన్యూగా ఉంటుంది. స్పెషల్గా మీకు ఏ stock గురించి తెలుసుకోవాలంటే కూడా ఆ stock గురించి మీకు కూడా చెప్పేస్తాను ఫ్రెండ్స్. అయితే టైం వేస్ట్ ఎక్కువ చేయకుండా ఫ్రెండ్స్, మీరు ఏదైతే చార్ట్ చేసిండ్రో, కామెంట్ చేసిండ్రో ఆ stock గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము. Hello friends, power of equity Telugu ఛానల్ని మీరు జాయిన్ చేసుకున్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదములు ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఏదైతే stock గురించి నాకు అడిగిండ్రో ఆ stock గురించి ఇప్పుడు నేను అనాలిసిస్ చేయబోతున్నాను. అయితే అందుట్లో మొదటి stock ఎంఎస్ఆర్ వైటీ తెలుగు వారు కామెంట్ చేసిన stock గురించి నేను ఇప్పుడు అనాలిసిస్ చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేసిన stock పేరు కళామందిర్, అంటే సాయి సిల్క్. ఈ కళామందిర్ ఉంది ఫ్రెండ్స్. నేను టెక్నికల్ పరంగా మీకు అనాలిసిస్ చేసి చూపిస్తాను. ఎక్కువ డాటా ఏం లేదు ఈ స్టాక్లో, కానీ అయినా కూడా మీకు ఈ stock గురించి నేను అనాలిసిస్ చేసి చూపిస్తాను యాజ్ పర్ టెక్నికల్ పరంగా. ఇక్కడ ప్రైస్ ఏదైతే ఓపెన్ అయిందో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇది ఓపెన్ అయిన ప్రైస్. అయితే దీనికి మనము లో అనుకుందాము. అయితే ఈ పైన అటు నుంచి కంటిన్యూగా పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక హై అనేది ఏర్పడింది. ప్రైస్ స్టాప్ అయినప్పటి నుంచి అటు నుంచి ఒకవేళ కిందికి వస్తే ఇది మనము హై అనుకుంటాం ఈ విధంగా. అయితే కిందికి వచ్చిన తర్వాత ప్రైస్ ఇక్కడ ఏదైతే ఆగుతుందో దానికి లాస్ట్లో ఏదైతే ఉందో ఆ లోని ఇడిచిపెట్టి దీనిపైన నెక్స్ట్ క్యాండిల్ ఏర్పడిందంటే దీనికి మనము హయ్యర్లో అంటాము. అదేవిధంగా ఇక్కడ హై ఏదైతే ఉందో ఈ హై పైన ఇంకో హై తయారైందంటే దానికి మనము హయ్యర్ హై అంటాము.
హయ్యర్, ఈ హయ్యర్ని హై ప్రైస్ని బ్రేక్అవుట్ దానిపైన క్లోజింగ్ ఇచ్చిందంటే హయ్యర్ హై. అదేవిధంగా ఈ ఈ లో ఏదైతే ఉందో హయ్యర్లో, ఈ లో పైన ఇంకో లో ఏర్పడిందంటే దానికి మనం అంటాము హయ్యర్లో. ఈ విధంగా టెక్నికల్ పరంగా చార్ట్ తయారవుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ హయ్యర్లోని మళ్ళీ అటు నుంచి stock పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూడండి, ఇక్కడ ఒక లో, ఇక్కడ ఒక హయ్యర్లో, ఇక్కడ ఇక్కడ కూడా ఒక హయ్యర్లో, ఈ విధంగా ఈ క్యాండల్స్ ఏర్పడింది. అయితే టాప్లో ఫ్రెండ్స్ ఇక్కడ ఒక లైఫ్ టైం హై. అయితే friends higher high, higher high, higher high తర్వాత అటునుంచి ఏదైతే ప్రైస్ కిందికి వస్తుందో దానికి మనము లైఫ్ టైం హై అంటాము. లైఫ్ టైం హైని అటునుంచి మళ్ళీ క్రాస్ చేసేసింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ హయ్యర్లో ఏదైతే ఉందో ఈ లోని ఈ విధంగా ఈ హయ్యర్లోని ఇక్కడ బ్రేక్ డౌన్ ఇచ్చేసింది. అయితే ఈ బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ ఈ హయ్యర్లోని ఇక్కడ క్యాండల్స్ అనేది గ్రీన్ క్యాండల్ అయ్యింది ఇక్కడ, కానీ ఇది దీనిపైన బ్రేక్అవుట్ ఇవ్వలేదు. ఇది లైఫ్ టైం హై ఉంది కదా ఫ్రెండ్స్, ఇది దాని తర్వాత ఇది దీనికి మనము లోవర్ హై అంటాము. ఈ లైఫ్ టైం హైని దాని తర్వాత కింద ఏదైతే హై తయారవుతుందో దానికి లోవర్ హై అంటాము. అయితే ఈ హయ్యర్లోని ఎప్పుడైతే బ్రేక్ డౌన్ ఇచ్చేస్తుందో కింద దానికి మనము లోవర్ హై అంటాము. ఈ విధంగా చార్ట్ ఏర్పడుతుంది. అయితే ఈ లోవర్ హైని ఇక్కడ కూడా మళ్ళీ ఒకసారి బ్రేక్ డౌన్ ఇచ్చి ఈ stock కంప్లీట్గా ఇక్కడ లాస్ట్ ఏదైతే లో ఉందో ఈ లోని కూడా ఇంకా బ్రేక్ డౌన్ ఇవ్వలేదు, కానీ ఇక్కడ బ్రేక్ డౌన్ ఇచ్చేసిందంటే మళ్ళీ ఈ stock చాలా కిందికి పోయే ఛాన్సెస్గా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ సాయి సిల్క్ కళామందిర్ ఈ స్టాక్లో మీరు కొనుగోలు చేసుకోవాలంటే ఆగవలసి వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి ఇక్కడ కంటిన్యూగా డౌన్ ఫాల్ అవుతుంది. అంటే ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ని డౌన్ ట్రెండ్ ట్రెండ్ లైన్ని బ్రేక్అవుట్ ఇవ్వలేదు. ఒకవేళ ఇటు నుంచి బ్రేక్అవుట్ ఇస్తే ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక లోవర్ హై ఏర్పడిన తర్వాత ఈ లోవర్ హైని తర్వాత ఎప్పుడైతే ఈ విధంగా వచ్చి మళ్ళీ ఇక్కడ బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మీ స్టాక్లో మీరు ఎంట్రీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ ఈ స్టాక్లో మీరు కొనుగోలు చేసుకున్నట్టుగా అయితే స్టాప్ లాస్ మాత్రం స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ ఈ రేంజ్లో స్టాప్ లాస్ పెట్టుకొని మీరు హోల్డ్లో ఉండండి ఫ్రెండ్స్. అయితే నెక్స్ట్ stock గురించి ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఫ్రెండ్స్ ఇంకో stock మీరు కామెంట్ చేసిన stock పేరు ఐఈఎక్స్. ఈ stock గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. Indian Energy Exchange. అయితే ఈ స్టాక్లో యాక్చువల్లీ టెక్నికల్ పరంగా బయింగ్ వచ్చింది ఫ్రెండ్స్, కానీ ఆ స్టాప్ లాస్ కూడా హిట్ అయిపోయింది. అది ఏ విధంగానో మీకు చూపిస్తాను. ఈ stock చూడండి, ఇక్కడ డౌన్ ట్రెండ్ నుంచి అప్ ట్రెండ్కి, అప్ ట్రెండ్ నుంచి మళ్ళీ డౌన్ ట్రెండ్లో స్టార్ట్ అయ్యి డౌన్ ట్రెండ్లో స్టార్ట్ అయిన తర్వాత ఇది ఇక్కడ ఒక రేంజ్ బౌండ్లో ట్రేడ్ చేసి stock ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మనకు బై సిగ్నల్ అనేది ఇచ్చింది. కానీ ఆ బై సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే ఈ ఇంపార్టెంట్ సపోర్ట్ ఉందో దీనికి కింది సైడ్ బ్రేక్ బ్రేక్ డౌన్ ఇచ్చి మనకు స్టాప్ లాస్ హిట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు తీసుకున్నట్టుగా అయితే యాజ్ పర్ నా అనాలిసిస్ పరంగా మీరు దీంట్లోకించి ఎగ్జిట్ అయిపోవాలి. మీరు షార్ట్ టర్మ్లో లేకపోతే మీడియం టర్మ్లో తీసుకున్నట్టుగా అయితే దీంట్లోకించి ఎగ్జిట్ అయిపోవాలి. కానీ లాంగ్ టర్మ్లో మీరు తీసుకున్నట్టుగా అయితే ఫ్రెండ్స్, మళ్ళొకసారి మీకు చెప్తున్నాను, లాంగ్ టర్మ్లో ఈ stock బెటర్ ఉంది. కొద్ది కొద్దిగా మీరు దీంట్లో క్వాంటిటీ యాడ్ చేసుకోవచ్చు. ఇది వీక్లీ క్యాండిల్ పరంగా నేను అనాలిసిస్ చేసి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్ ఈ ఐఈఎక్స్ స్టాక్లో. అయితే ఈ stock అనేది లాంగ్ టర్మ్లో అయితే బెటర్ ఉంది, కానీ షార్ట్ టర్మ్లో మాత్రము ఈ stock ప్రస్తుతానికి అంటే వాల్యుయేషన్ అనేది చాలా ఎక్కువగా అయ్యింది కాబట్టి కరెక్షన్లో వచ్చింది ఫ్రెండ్స్. ఒక్క మళ్ళోసారి ఈ ఇక్కడ ఏదైతే ఈ ప్రైస్ ఉందో ఈ హై ప్రైస్ని మళ్ళొకసారి బ్రేక్అవుట్ ఇచ్చేసిందంటే మళ్ళీ మీరు ఎంట్రీ చేసుకోవచ్చు. కానీ ప్రస్తుతానికైతే షార్ట్ టర్మ్లో అయితే దీంట్లో ఎంట్రీ లేదు ఫ్రెండ్స్, స్టాప్ లాస్ హిట్ అయిపోయింది. లాంగ్ టర్మ్లో అయితే మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఇది నా అనాలిసిస్ పరంగా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఇంకో stock గురించి ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాం ఫ్రెండ్స్. గణేష్ గౌడ్ గారు మీరు కామెంట్ చేసిన stock పేరు జియో ఫైనాన్స్, ఇంకోటి ఐసిఐసిఐ బ్యాంక్. అయితే జియో ఫైనాన్స్ ఇప్పుడు ప్రస్తుతానికి నేను తీసుకుంటాను ఫ్రెండ్స్. జియో ఫైనాన్స్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాము. అయితే జియో ఫైనాన్స్ ఇప్పుడు చూడండి, ఇక్కడ చార్ట్ అనేది ఓపెన్ అయిపోయింది. యాజ్ పర్ టెక్నికల్ పరంగా చూస్తే ఫ్రెండ్స్, ఈ స్టాక్లో ప్రస్తుతానికి ఎంట్రీ ప్రైస్ అనేది లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ stock ఐపీఓలో వచ్చేసిందో, ఐపీఓలో లిస్టింగ్ అయిన తర్వాత ఈ stock ఇక్కడ హై, ఇక్కడ కింద లో, ఈ అంటే ఈ పెద్ద క్యాండిల్స్ ఏదైతే ఏర్పడిందో ఇంతవరకు ఈ క్యాండిల్స్ని అనేది బ్రేక్అవుట్ అనేది ఇవ్వలే, బ్రేక్ డౌన్ కూడా ఇవ్వలేదు. అంటే ఈ stock ఇప్పుడు ప్రస్తుతానికి సైడ్ వేస్ జోన్లో ఉంది ఫ్రెండ్స్. లాంగ్ టర్మ్లో తీసుకోవచ్చు, కానీ లాంగ్ టర్మ్లో తీసుకుంటే ప్రాబ్లం ఏమవుతుంది ఈ స్టాక్లో అంటే ఎన్ని రోజులైనా ఈ stock కన్సల్టేషన్ జోన్లో ఉండవచ్చు. అయితే ప్రస్తుతానికి ఎప్పుడైతే ఈ లైఫ్ టైం హై అంటే సారీ ఇక్కడ ఏదైతే ఈ హై రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ పైన వీక్లీ క్యాండిల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మీరు ఈ స్టాక్లో ఎంట్రీ చేసుకోవచ్చు. అయితే ఇంకో stock గురించి ఇప్పుడు చూసుకో, ఆ stock పేరు I C I C I bank, sorry I C I C I bank. చూడండి వచ్చేసింది ఈ stock. అయితే ఫ్రెండ్స్ ఈ స్టాక్ని నేను ఆల్రెడీ అనాలిసిస్ చేసి పెట్టినాను ఫ్రెండ్స్. చూడండి ఏదైతే నేను ఈ ట్రెండ్ లైన్ని గీసినానో ఫ్రెండ్స్, ఈ stock కంటిన్యూగా అప్ ట్రెండ్లోనే నడుస్తుంది. చూడండి ఎప్పుడైతే డౌన్ నుంచి ఈ లైన్కి టచ్ చేసి మళ్ళీ కరెక్షన్ వస్తుంది, కరెక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ కింద ఉన్న ఈ ట్రెండ్ లైన్ని టచ్ చేసి మళ్ళీ stock ఈ విధంగా అంటే ఈ రేంజ్ బాండ్లోనే ట్రేడ్ చేస్తుంది. చూడండి ఈ విధంగా. అయితే యాక్చువల్లీ ఈ stock కంప్లీట్గా అప్ ట్రెండ్లోనే ఉంది, అప్ ట్రెండ్లోనే. అయితే ప్రస్తుతానికి ఎప్పుడైతే ఈ లైన్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ చేస్తుందో అప్పుడు మన మీరు ఎంట్రీ చేసుకున్నట్టుగా అయితే మరి మీకు మంచి ప్రాఫిట్ వచ్చే ఛాన్సెస్గా ఉంటుంది. స్టాప్ లాస్ మాత్రం మీరు స్ట్రిక్ట్గా ఈ రేంజ్లో స్టాప్ లాస్ ఫాలో చేసుకుంటూ దీంట్లో ఎంట్రీ చేసుకున్నారంటే ఐసిఐసిఐ బ్యాంక్లో మీకు మంచి ప్రాఫిట్ అవుతుంది. అయితే ఎప్పుడైతే ఇక్కడ బ్రేక్అవుట్ వస్తుందో, ఈ లైన్ని ట్రెండ్ లైన్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో ఫ్రెండ్స్, అప్పుడు మాత్రం మీరు దీంట్లో ఎంట్రీ చేసుకోవచ్చు. లేకపోతే అటు నుంచి ఈ stock మళ్ళీ ఈ లైన్ని టచ్ చేసిన తర్వాత ఇటు నుంచి మళ్ళీ పైకి వెళ్ళేటప్పుడు మీరు దీంట్లో ఎంట్రీ కాండి. స్టాప్ లాస్ మాత్రం ఇక్కడ ఈ లెవెల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. లెవెల్ అంటే నైన్ సిక్స్టీ స్టాప్ లాస్ పెట్టుకోండి. దాని తర్వాత ఇది వీక్లీ క్లోజింగ్ బేస్ పరంగా ఉండాలి ఫ్రెండ్స్. అయితే దీంట్లోకించి మనం ఇక్కడ ఎంట్రీ చేసినామంటే స్టాప్ లాస్ మాత్రం నైన్ సిక్స్టీ, బయింగ్ ప్రైస్ అనేది ఇప్పుడు ఏదైతే ఇక్కడ కిందికి వస్తుందో ఇక్కడ టచ్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళేటప్పుడు మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఇప్పుడు చేసుకోవాలంటే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ ఇది లాంగ్ టర్మ్ కోసం మీకు అవుతుంది. కానీ ఒకవేళ కొనుగోలు చేసుకున్నట్టుగా అయితే నైన్ సిక్స్టీ ఇది వీక్లీ బేసిస్ పరంగా ఈ ట్రెండ్ లైన్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ బ్రేక్ డౌన్ కింది సైడ్ ఇస్తుందో అప్పుడు మీరు దీంట్లోకి నుంచి ఎగ్జిట్ అయిపోవచ్చు.
అయితే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆ stock గురించి తెలుసుకున్నాము. ఇదే విధంగా మీకు ఏ stock గురించి డౌట్ఫుల్గా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం నేను ఆ stock గురించి వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేసేస్తాను. ఒకవేళ సమయం దొరకకుంటే మీ ఆ stock గురించి మీకు చాట్ ద్వారా నేను ఇన్ఫర్మేషన్ యాజ్ పర్ నా అనాలిసిస్ పరంగా మీకు తెలియజేసేస్తాను. అయితే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.